అందరికి కూడా మా అక్కచెల్లెళ్ళు అన్నదమ్ములు అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలుపుతూ బతుకమ్మ పండుగ సందర్భంగా మరి పెత్రమాస అయింది, వచ్చేది సజ్జల బతుకమ్మ కూడా మహిళలకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈరోజు ముఖ్యంగా మొదటి కార్యక్రమం ఈరోజు క్యాంప్ ఆఫీస్లో కూర్చొని దసరా సందర్భంగా సద్దల వచ్చే సద్దల బతుకమ్మ సందర్భంగా మరి bhuvanagiri పట్టణంలో ఏ విధమైన కార్యక్రమాలు ఎట్లా చేయాలి, శానిటేషన్ కానీ, లైటింగ్ కానీ, లా అండ్ ఆర్డర్ కానీ అంత పీస్ఫుల్గా ఈ పండుగ మంచిగా జరిగేలాగా మనం ఇప్పుడు జగదేవ్పూర్ రోడ్డు హైవే మీద యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఈ bhuvanagiriలో ఎంటర్ అయ్యేటప్పుడు ఈ జగదేవ్పూర్ బ్రిడ్జ్ ఏదైతుందో ఇటు సైడ్ ఆడికెళ్ళి ఈ bhuvanagiriలో ఎంటర్ అయ్యే టైంలో ఈ త్రీ ఫోర్త్ కిలోమీటర్ డేంజర్ స్పాట్గా అయింది. ఎప్పుడు యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఈ మధ్యలో ఏంటంటే ఎక్కువ వానలు పడి గుంతలు ఏర్పడి అంటే రిపేర్ చేద్దామంటే కూడా సమయం దొరకని పరిస్థితి. ఈ లోపల యాక్సిడెంట్స్ అవుతున్నాయి. మొన్నటికి మొన్న ఒక వారం కింద కూడా ఒక అబ్బాయి చనిపోయాడు. ఈ రోడ్ ఎంబడి ఉన్న షాప్స్ మొత్తం తీశారు. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఇట్లా ఉంటే కాదని చెప్పి విత్ ఏ డివైడర్ మళ్ళీ అటు ఇటు రైలు కూడా పెడుతూ రోడ్ మీదకి ట్రాఫిక్ రాకుండా సేఫ్టీగా ఈ రోడ్డు సిక్స్టీ ఫీట్ మొత్తం అంటే ప్రధానంగా ఏడైతే యాక్సిడెంట్స్, ఏడైతే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందో, ఏడైతే షాప్స్ ఉన్నాయో, ఇరకటం ఉందో ఆ ప్రాంతం అంతా రోడ్ వైండింగ్ అయింది.